నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకము. ఇప్పుడు ప్రజెంట్ అయితే డెబ్బై ఐదు రోజులు అయిందన్న ఈ తోటకి. రెండు కట్టింగ్లు బండాయి, రెండు కట్టింగ్లు పడిండాయి. ఇప్పుడు ఈ కాయ సైజు బాగా వచ్చేదానికి, కాయ సైనింగ్ వచ్చేదానికి, ఇంకొకటి కాయ జాండీస్ వస్తూ ఉంటాయన్న. ఆ జాండీస్ దీంట్లో అయితే లేవు, చూపించాలంటే మా దాంట్లో అయితే లేవు. చెట్టు నలుపు వచ్చేదానికి, కాయ బాగా సైనింగ్ వచ్చేదానికి, కాయ సైజు వచ్చేదానికి, ఈ కాయ సైజు వచ్చేదానికి, మాగిన తర్వాత సైనింగ్ వచ్చేదానికి డ్రిప్ ద్వారా ఏమిడలో చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమిడల్ అనేది నేను చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు దయచేసి చూడండి చూడండి రైతన్నలు. ఈ కాయ అంతా సైజు రావాలంటే, బాగా సైజు వచ్చి బాగా క్వాలిటీ రావాలంటే ఈ జాండీస్ కాయలు కంట్రోల్ అయితే వస్తుంది. లబ్బర్ కాయలు అంటాం కదన్నా, లబ్బర్ లబ్బర్ కాయలు మాదిరి ఆ రోజ్ కలర్లు, ఆ రోజ్ కలర్లు కూడా కంట్రోల్ బాగా వస్తుంది. ఇదన్నా కేఎంఎస్ అన్న వాలాగ్రా వాళ్ళది. ఎకరాకు వచ్చేసి ఐదు కేజీల బ్యాగ్ వదులుకోవాలన్నా. ఎకరాకి ఇది ఐదు కేజీల బ్యాగ. చూడండి, మాది అయితే మూడు ఎకరాలు, నేను మూడు బ్యాగులు వదులుతున్నాను. మూడు పదహైదు కేజీలు వదులుతున్నాను. ఐదు కేజీల బ్యాగులు మూడు వదులుతున్నాను కేఎంఎస్ అని. ఇది వాలాగ్రా వాళ్ళదన్న. నాకైతే పదకొండు వందలు పడిందన్న, పదకొండు వందలు పడింది. మీ ఏరియా బట్టి ఒక ఇన్నూరు అట్లా ఇట్లా ఉంటుందన్న రేటు. రిజల్ట్ అయితే సూపర్గా వస్తుందన్న. ఇది ఈ కేఎంఎస్ వదులుకున్న తర్వాత జాండీస్ కాయలు రాకుండా ఈ కాయ బాగా సైజు వస్తుంది, సైనింగ్ వస్తాయి. రోజ్ కలర్లో రాకుండా ఈ లబ్బర్ కాయలు అంటారు కదన్నా, ఆ లబ్బర్ కాయలు ఆ డిస్కలర్లో కానీ రాకుండా బాగుంటుంది. చెట్టు బాగా నలుపు వస్తుంది. చెట్టు కూడా ఇడుచుకుంటే సూపర్ రిజల్ట్ అనేది వస్తుందన్న రైతన్నలు ఇడుచుకోవచ్చు. ఇది రెండు నెలలు అయిన తర్వాత కూడా, రెండు నెలలప్పుడు కూడా వదులుకోవచ్చు అన్న, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే రెండు కట్టింగ్లు అయిపోయిన తర్వాత వదులుతున్నాను. తోటకి రెండు నెలలప్పుడు కూడా వదులుకోవచ్చు. ఈ కేఎంఎస్ అనేది బాగుంటుంది. రెండు నెలలు రెండు నెలల మీద పదహైదు రోజులకు కూడా వదులుకోవచ్చు. ఒక కటింగు రెండు కటింగ్లు అయిపోయిన తర్వాత కూడా వదులుకోవచ్చు. ఈ కేఎంఎస్ అనేది బాగా సైజుకి క్వాలిటీ అనేది, కాయ సైనింగ్ అనేది, చెట్టు బాగా నలుపు వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుందన్న, వదులుకోండి అన్న రైతన్నలు.
ఇది ఎలా ఉంటుందో చూపిస్తాను, కోసి ఓపెన్ చేసి డ్రమ్ములో కలిపే చూపిస్తాను చూడండి అన్న. ఇది మూడు ఎకరాలకి మూడు బ్యాగులు వదులుతున్నాను నేనైతే. చూడండి, మూడు బ్యాగులు, ఐదు కేజీల బ్యాగులు, మూడు బ్యాగులు వదులుతున్నాను. కవర్లో వస్తుందన్న ఇది, కవర్లో బ్యాగ్ లాగా కోసి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలాగా ఉంటుంది, వైట్ కలర్ లాగా. ఇట్లా ముందుగానే ఐదు లీటర్ల డ్రమ్ములేక నీళ్ళు అయితే పట్టుకున్నాను. వైట్ కలర్లో ఉంటుందన్న, ఈ విధంగా ఉంటుంది పౌడరు, ఈ విధంగా ఉంటుందన్న. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. అలాగే పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, అందరికంటే ముందుగా చూడొచ్చన్న. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్లు అనేవి నేను పెడతా ఉంటానన్న, రైతులకి ఉపయోగం పడే వీడియోలన్న. దయచేసి లైక్ చేయండి అన్న.